శరన్నవరాత్రులలో ఐదవ రోజు సరస్వతీ అమ్మవారిగా అలంకరించబడతారు. సరస్వతీదేవి అనగానే అందరికీ గుర్తు వచ్చేది సుందర రూపం, శాంత స్వభావం, మృదువైన మాట. సకల విద్యలకు అధిపతి సరస్వతీదేవి. ఇలా శాంతముగా ఉండే అమ్మవారు కూడా రాక్షసులను వధించడం గురించి మీకు తెలుసా? తెలిసినప్పటికీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ప్రత్యేకించి వాళ్ల గురించి. పూర్వము శంభు నిశంభు అనే ఇద్దరు రాక్షస అన్నదమ్ములు ఉండేవారు. ప్రపంచాన్ని జయించాలి, ముల్లోకాలకి రారాజులుగా ఉండాలి అని కొన్ని సంవత్సరాల తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు. ఇద్దరు రాక్షసులు స్త్రీలను అబలలుగా భావించి కేవలం స్త్రీ చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణం ఉండకూడదు అని వరం సిద్ధించుకుంటారు. శంభు నిశంభుల యొక్క అరాచకాలు రోజురోజుకు ఎక్కువవుతున్నాయి. దేవతలను హింసించడం, ముల్లోకాధిపత్యం చెలాయించడం కోసం చేసే ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కామధేనువు కల్పవృక్షాన్ని కూడా లాగుకుందామని వెళ్తారు. నారదుడు వచ్చి వీటిని ఎవరు సృష్టించారో వాళ్ళు భూలోకంలో తపస్సు చేసుకుంటున్నారు, వాళ్ళని అడగండి అని చెప్పి పంపిస్తారు. భూలోకంలో ఋషులు, మునులు మొదలైన వారిని వేధిస్తూ మీ తపోజ్ఞానాన్ని మాకు ఇవ్వాలి అని కోరుకుంటారు. ఇద్దరు రాక్షసుల అరాచకాలు భరించలేక దేవలోకం, భూలోకం నుంచి వచ్చిన వారందరూ విష్ణుమూర్తిని వేడుకోగా మహాసరస్వతీదేవిగా తెల్లటి హంస మీద తెల్లటి వస్త్రాలు ధరించి ఆవిర్భవించడాన్ని అద్భుతంగా వీక్షించారు. ఇంత మృదు స్వభావి రాక్షసులను ఎలా సంహరిస్తుంది అని సందేహపడతారు. హిమాలయాలలో అమ్మవారు కొలువై ఉంటుంది అనే వార్త శంభు నిశంభులకు తెలుస్తుంది. అమ్మవారు కావాలని చండముండాసురులను పంపిస్తారు. వారు వెళ్లి చూడగా అమ్మవారు వీణ వాయించుకుంటూ శాంతంగా ఉంటారు. కానీ వారికి అమ్మవారి యొక్క వాహనం హంస సింహంలాగా కనబడుతుంది. వారిని సంహరిస్తుంది. శంభు నిశంభులు కూడా వెళతారు. వారిని చూసిన అమ్మవారు కోపోద్రిక్తురాలయ్యి తెల్లటి చీర కాస్త ఎర్రటి వర్ణం సంతరించుకుంటూ ఉంటుంది. శంభుని సింహం సంహరిస్తుంది. నిశంభుడు అమ్మవారి దగ్గరకు వెళ్ళగా అమ్మవారు ముందు నీ వక్రబుద్ధిని వీడి సరిగ్గా జ్ఞానంతో చూడు, ఎప్పటి వరకు నీ అజ్ఞానం నీతో ఉంటుందో అప్పటి వరకు నువ్వు ఏది కూడా సరిగ్గా చూడలేవు అని అంటారు. స్త్రీ ఎప్పటికీ అబల కాదు, స్త్రీ ఎప్పటికీ శక్తి స్వరూపిణి. దేవతలందరూ కూడా మహాసరస్వతీదేవిని శాంతించమని చెప్పి ఉగ్రరూపం ఎప్పుడు ధరించవద్దు అని వేడుకుంటారు. చండీ సప్తశతిలో కథా వివరాలు పూర్తిగా ఉంటాయి. బుద్ధి, వివేకం, జ్ఞానం, కలలు వీటన్నిటికీ సరస్వతీ అమ్మవారిని ఆది దేవతగా పూజిస్తారు. సరస్వతీదేవి వర్ణంలో తెలుపు రంగు వస్తువులు ఎక్కువ ప్రధానం. పరాశక్తి తొలిగా ధరించిన 5 రూపాలలో సరస్వతీదేవి రూపం ఒకటి. అమ్మవారి వాహనం హంసవాహనం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.